హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని పకోడీ అయితే వేస్తున్నానండి. వేడివేడిగా పకోడీ చల్లటి సాయంత్రం పూట తింటూ ఉంటే కమ్మగా ఉంటుంది కదా. మరి మీలో ఎంతమందికి చల్లటి వెదర్లోని వర్షం పడుతున్నప్పుడు పకోడీ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను పెద్ద సైజ్ ఆనియన్స్ని నాలుగైతే తీసుకొని ఇలా సన్నగా తరిగి వీటిని అయితే బాగా ఒకసారి కలుపుకుంటే ఇలా విడిపోతాయండి. ఆ తర్వాత దీంట్లోనే ఒక పది పచ్చిమిర్చిని ఇలా రౌండ్స్గా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే ఘాటు ఘాటుగా అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత దీంట్లోని చూస్తున్నారు కదా, మరొకసారి అయితే కలుపుకోవాలి. ఎక్కడన్నా విడిపోకుండా ఉన్నాయి అంటే ఇలా కలుపుకోవటం వలన అన్నీ అయితే చక్కగా విడిపోతాయండి. అప్పుడు పకోడీ వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి, ముద్ద ముద్దగా ఉండకుండా. ఇలా పచ్చిమిర్చిలోని విత్తనాలన్నీ బయటకు వచ్చేసి వీటిలో కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీ దగ్గర వాము ఉంటే ఒక టేబుల్ స్పూన్ వరకు వాము కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేసుకున్న తర్వాత one and half tablespoon వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది కరెక్ట్గా లేకపోతే టేస్ట్ కూడా ఉండవండి పకోడీ అనేది. ఆ తర్వాత రెండు కప్పుల వరకు శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు కలుపుకుంటూ ఉండండి. ఉల్లిపాయలో నుంచి తేమ వస్తుంది కదా, ఆ తేమను బట్టి శనగపిండి అయితే వేసుకోవాలి. ఏదైనా వాటర్ అవసరము అంటేనే ఒక కొన్ని చేతిలోకి తీసుకొని వేసుకుంటూ ఉండండి. మరీ జారైపోతే పకోడీ అంత గట్టిగా రాదు, మెత్తగా అయిపోతుంది కదా. చూస్తున్నారు కదా, చక్కగా అయితే కలుపుకుంటున్నాము. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం ఉప్పు ఉప్పు వేయటం వలన వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది. ఒకసారి బాగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ కలుపుకున్న తర్వాత ఏదైనా వాటర్ కావాలి అంటే పైనుంచి కొద్దిగా చిలకరించుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలో నుంచి ఇంత వాటర్ అయితే వచ్చింది. ఆ తర్వాత నేనైతే కొద్దిగా వాటర్ పైనుంచి చిలకరిస్తున్నాను. పొడి పొడిగా ఉంది కదా, ఇలా వేసేస్తే ఉల్లిపాయలకు పట్టదు కాబట్టి పైనుంచి కొద్దిగా వాటర్ చిలకరించి మరొకసారి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకుంటున్న తర్వాత దీంట్లోని కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు అయితే కాస్త దండిగానే వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కరివేపాకుది కూడా. చూస్తున్నారు కదా, మనం పకోడీ కలుపుకున్నప్పుడు బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. కరివేపాకు అయితే చెప్తున్నాను కదా నేను దండిగా వేసుకున్నాను అని చెప్పేసి, కాస్త కరివేపాకు ఎక్కువగానే వేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీ దగ్గర తోటకూర కానీ పాలకూర కానీ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తోటకూర పాలకూర ఉల్లిపాయతో కలిపి వేసుకుంటే. చాలామంది తోటకూర డైరెక్ట్గా తినలేరు కదా, డైరెక్ట్గా పకోడీ వేసినా కూడా తినలేరండి. అందుకని కళ్ళకు మంచిది కాబట్టి ఇలా మనం ఆనియన్ పకోడీ వేస్తున్నప్పుడు తోటకూరని పాలకూరని కూడా యాడ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.
చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా కొత్తిమీర కరివేపాకు కలిసేలాగా కలుపుకున్నాను కదా, దీన్ని అయితే పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే నానపెట్టనివ్వకూడదండి. వెంటనే స్టవ్ ఆన్ చేసి బాణీలోని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఇది కాస్త ఆయిల్ అనేది బాగా కాగాలండి. కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ మనం పకోడీ వేయాలి. మరి హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు పకోడీ వేయటం వల్ల ఏంటంటే పైనంతా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉండిపోతుంది, అంతగా బాగోదు. చూస్తున్నారు కదా, వేస్తున్నప్పుడు ఇలా పొంగాలి పకోడీ అనేది, అప్పుడే ఈ పకోడీ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు వెంటనే గరిటె పెట్టకుండా ఒక రెండు నిమిషాల తర్వాత గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకుంటే కరెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కలర్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని అయితే తీసి పక్కనైతే ఉంచుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకండి, బ్లాక్ కలర్లోకి మారిపోయి టేస్ట్ కూడా మారిపోతుంది. ఇలా ఇంకో బౌల్లోనే టిష్యూ వేసుకొని టిష్యూ పైన ఇది ఉంచుకోవడం వలన ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. ఇలా అన్ని పకోడీలను అయితే వేసేసుకోవాలి. మాకైతే పకోడీ అంటే చాలా ఇష్టం అండి. పైగా వర్షం అయితే పడుతుంది బయట. ఈ వర్షంలో ఈ పకోడీ తింటూ ఒక పక్క టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటానండి ఈ వర్షంలో మాత్రానికి. చల్లటి సాయంత్రం పూట కూడా నాకు పకోడీ అంటే చాలా ఇష్టము. చూస్తున్నారు కదా ఎన్ని పకోడీలు వేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో.